వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత,
వర్ధిల్లాలి వర్ధిల్లాలి
వర్ధిల్లాలి మాదిగ ఉపకులాల ఐక్యత.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం మందకృష్ణ గారి ఆలోచన విధానాన్ని,
కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
చేద్దాం లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని
విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని
విజయవంతం చేద్దాం విజయవంతం చేద్దాం.
డోర్ అయిపోయినా అన్న, డోర్ అయిపోయి ఏ అయిపోయినా డోర్ అయిపోయినా అన్న. ముందుగా నన్ను ఉమ్మడి కరీంనగర్ జిల్లా కల్చరల్ వింగు ఉమ్మడి కరీంనగర్ జిల్లా కన్వీనర్గా అపాయింట్ చేసినటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారికి హృదయపూర్వక మాదిగ ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు హైదరాబాదులో లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని భారీ ఎత్తున మాదిగ దండోరా మహాప్రదర్శనను నిర్వహించబోతున్నాం. ఎస్సీ వర్గీకరణ అమలు కోసం జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు నిర్వహించబోయే వెయ్యి గొంతులు లక్ష డప్పుల దండోరా మహా సాంస్కృతిక ప్రదర్శనను జిల్లా ఉమ్మడి కరీంనగర్ జిల్లా డప్పు కళాకారులు, కవులు, రచయితలు, గాయకులు, మాదిగ మాదిగ ఉపకులాలు, వృత్తి కళాకారులు వీళ్ళందరూ కూడా సకల ప్రదర్శనతోని ఆ యొక్క కార్యక్రమానికి హాజరై లక్ష డప్పులతోని విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏబిసిడి వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం ఏబిసిడి వర్గీకరణ న్యాయమైనది, ధర్మమైన పోరాటం అని చెప్పి అనుకూలంగా తీర్పునిస్తే, మాల సామాజిక వర్గం అటు సుప్రీంకోర్టును గౌరవించకుండా, భారత రాజ్యాంగం రాసినటువంటి ఆ రాజ్యాంగాన్ని గౌరవించకుండా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించి ఏబిసిడి వర్గీకరణకు వ్యతిరేకంగా వాళ్ళు సభలు సమావేశాలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి అంబేద్కర్ వారసులు అని చెప్పుకుంటున్నటువంటి మాల సోదరులారా, మరి సామాజిక న్యాయాన్ని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో ప్రవేశపెట్టారు. రిజర్వేషన్ల కోసం ఆనాడే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పోరాటం చేసి రిజర్వేషన్లు సాధించారు. ఆయన కూడా రాజ్యాంగంలో జనాభా దామాషా ప్రకారం ఎవరి వాటా వారికి దక్కాలని చెప్పి బాబాసాహెబ్ గారు చెప్పారు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వారసులమని చెప్పుకుంటున్న మీరు ఏ విధంగా సామాజిక న్యాయాన్ని పాటించని సోదర మాదిగ కులాన్ని, మాదిగ ఉపకులాలను వాళ్ళ ఆత్మగౌరవాన్ని దెబ్బతీసుకుంటు దెబ్బతీస్తున్న మీరు మీ దగ్గర ఏం సామాజిక న్యాయం ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాము.
డెబ్బై ఐదు డెబ్బై ఏడు సంవత్సరాల నుండి యాభై ఎనిమిది మాదిగ మాదిగ ఉపకులాల రిజర్వేషన్లను అనుభవించి మా మాదిగల యాభై ఎనిమిది కులాల నోటికాడు బుక్కను మీరు తిన్నారు. మిత్రులారా, ఇప్పటికైనా సామాజిక న్యాయం కోరుకునే నిజమైన నీతిమంతులైతే మీరు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును గౌరవించండి, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని గౌరవించండి, కమిషన్లను గౌరవించండి, రాష్ట్రపతి ఇచ్చినటువంటి ఉత్తర్వులను మీరు గౌరవించండి. అదేవిధంగా గౌరవ ప్రధాని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కూడా గౌరవించండి మీరు. ఎందుకంటే ఈ దేశంలో భారత రాజ్యాంగానికి లోబడి ఉండే వాళ్ళు మాత్రమే ఈ దేశంలో ఉండాలి, లేదంటే ఈ దేశం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి. ఎప్పుడైతే భారత రాజ్యాంగానికి అత్యున్నత న్యాయస్థానానికి వ్యతిరేకంగా ఏ వర్గం మాట్లాడినా కానీ వాళ్ళు దేశద్రోహుల దేశద్రోహుల కింద కేసు నమోదు చేసి వాళ్ళని జైలు పెట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి నేను హోంశాఖను కోరుతున్నాను. కాబట్టి ఇప్పటికైనా మాల సోదరులు సహకరిస్తే ఏబిసిడి వర్గీకరణను ఆ వాటాను జనాభా దామాషా ప్రకారంగా పంచుకుందాం. ఆ పదిహేను శాతం రిజర్వేషన్ రిజర్వేషన్ ఏదైతుందో సమానంగా వాటాలు పంచుకొని మరో పది పది శాతం రిజర్వేషన్ కోసం గౌరవ మందకృష్ణ మాదిగన్న గారి నాయకత్వంలో మరో పోరాటానికి మనం తెరలేపుదాం. అదేవిధంగా ఉమ్మడి కార్యాచరణను ఏర్పాటు చేసుకొని మాల, మాల ఉపకులాలు, మాదిగ, మాదిగ ఉపకులాలు అందరం కూడా రాజ్యాధికారం వైపు పోవాల్సిన అవసరం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కవులు, కళాకారులు, రచయితలు, మేధావులు, ఏ ఎంఆర్పిఎస్ జాతీయ నాయకత్వం నుండి మొదలుకుంటే అన్ని ఎంఆర్పిఎస్ విభాగాల విభాగాలన్నీ కూడా ఈ యొక్క వెయ్యి డప్పులు, వెయ్యి గొంతులు, లక్ష డప్పుల కార్యక్రమానికి అందరూ కూడా సహకరించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ, ప్రతి మాదిగ గూడెం నుంచి వెళ్ళి, ప్రతి ఇంటి నుంచి వెళ్ళి మన జాతికి అన్యాయం జరుగుతుంది కాబట్టి దానికి నిరసనగా జనవరి ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోయేటువంటి లక్ష డప్పుల కార్యక్రమాన్ని, వెయ్యి గొంతుల సమూహ గానాన్ని మీరందరూ విజయవంతం చేయాలని చెప్పి తెలియజేస్తూ, జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై భారత రాజ్యాంగం.
నా పేరు తాండ్ర నరసన్న, మాదిగ ఎంప్లాయీస్ ఫెడరేషన్ జాతీయ ఆర్గనైజింగ్ సెక్రటరీ.
ఏదైతే ఈ నెల పద్దెనిమిది రోజున మా మాన్యశ్రీ మందకృష్ణన్న గారు రాబోతున్నారు కాబట్టి ఉమ్మడి జిల్లాలో ఉండబడే ప్రతి ఇంటి నుండి కార్యకర్తలు తప్పకుండా పెద్ద ఎత్తున హాజరై ఈ దీన్ని విజయవంత ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా కౌలు కళాకారులు వాళ్ళు ఈ జాతికి జరుగుతున్న అన్యాయాల మీద వాళ్ళు తిరుగుతున్నారు కాబట్టి ఈ కళాకారులకు ఊరూరున అందరు వాళ్లకు కులాల మతాలకు అతీతంగా ఒక సామాజిక న్యాయమైన విలువలకు అనుగుణంగా వాళ్ళు పనిచేస్తున్నారు కాబట్టి వాళ్లకు కులాల మతాలకు అతీతంగా అందరూ కూడా సహకరించాలి. ఇంటికి ఒక దప్పు కూడా తప్పకుండా మన జాతి బాగుపడటం కొరకు ఈ పోరాటాన్ని అందరూ గుర్తించి అందరూ ఇంటికి ఒక దప్పు ముందుకు రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో, సుప్రీంకోర్టు రెండు వేల నాలుగులో కొట్టివేసింది అని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు మాలలు. కొట్టివేసిన మాట వాస్తవమే కావచ్చు, కానీ ఏ ఉద్దేశంతో కొట్టేసింది అనే లోతుకు పోవాలి. పోయినప్పుడు అది ఏమైందప్పుడు వాస్తవంగా అప్పటి యూపీఏ ప్రభుత్వం మన్మోహన్ సింగ్ పిఏ పిఎంగా ఉన్నాడు. ఆయన ఉన్న సమయంలో అనుకూలమైన అఫిడవిట్ దాఖలు చేయకపోవడం ఒక కారణం. రెండవది article fourteen sixty fifteen sixteen ఈ మూడు అసలు వాటిని పరిగణలోకి తీసుకోకుండా తీర్పు ఇవ్వడం, అసలు వర్గీకరణ అంశమంతా ఆ మూడిట్లల్లా ఇమిడి ఉన్నది కాబట్టి దాన్ని పరిగణలోకి తీసుకోకుండా వీళ్ళు అనుకూలంగా రికవ రిపోర్ట్ ఇవ్వకపోవడం చేత దాన్ని కొట్టివేయడం జరిగింది. ఏదన్నా ఉంటే పార్లమెంట్లో చూసుకోమన్నారు. Article three forty one article three forty one అంటున్నారు మాలలు. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అనేది ఇప్పుడు సమాజం అర్థం చేసుకోవాలి, మాలలు కూడా మా సోదరులు అర్థం చేసుకుంటారని మేము భావిస్తూ ఉన్నాం. ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ ఏం చెప్తుంది? దాన్ని ఏ కులాన్నన్నా కలపడమో లేకుంటే మా ఉన్న కులాలల్లా ఒక కులాన్ని కొత్తగా చేర్చడమా కొత్తగా కలపడమా, ఈ రెండు చేయడానికి ఈ రెండు మాత్రమే అందులో ఉన్నాయి. ఈ ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్ అంతవరకే పరిమితం అయినది. మేము కలపడం లేదు, తీసేయడం లేదు. మాకున్న ఫిఫ్టీన్ పర్సెంట్ అందరం ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో కూడా మేము ఎక్కువ తక్కువ అడగటం లేదు. కాబట్టి ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి ఇక్కడ సంబంధం లేదు. Usha Mehra commission article article three forty వన్ను సవరించుడు ద్వారా చేసుకోమన్నది. సవరించుడు అనే అవసరం ఇక్కడ రాలేదు.
సవరించవలసిన అవసరం మాకేమొచ్చింది? దాన్ని సవరించడం ద్వారా ఆమె అన్నమాట ఏమన్నది, టూ థౌజండ్ సెవెన్లో ఆమె రిపోర్ట్ కాంగ్రెస్ వేసిన ప్రభుత్వ కాంగ్రెస్ ప్రభుత్వాలు వేసిన రిపోర్ట్లో ఎన్ని అనుకూలంగా ఇచ్చినాయి. ఉషా మెహ్రా కమిషన్ కూడా త్రీ ఫార్టీ వన్ అన్నది, దాని వెంబడి వీళ్ళు పోతూ ఉన్నారు. త్రీ ఫార్టీ వన్ అవసరమైతే మనం చేసుకుంటాం. త్రీ ఫార్టీ వన్ ఇక్కడ ఏం అవసరం ఉన్నది? త్రీ ఫార్టీ వన్ అనేది దాన్ని సవరించడం ద్వారా, అంటే త్రీ ఫార్టీ వన్లో వన్ టూలు కలపడము తీసేయడము అనే వరకే ఉన్నాయి. మూడవది అదనంగా చేర్చి ఏ రాష్ట్రం అయితే కోరుకుంటుందో, ఏ రాష్ట్రం అయితే వర్గీకరణ కావాలని కోరుకుంటుందో ఆ రాష్ట్రం అసెంబ్లీ తీర్మానం ద్వారా, అఖిలపక్ష తీర్మానాల ద్వారా అందరి అభిప్రాయాలు తీసుకొని ఆ రాష్ట్రం వర్గీకరణ చేసుకోవచ్చు అని చెప్పేసి ఆమె అప్పుడు ఆమె రిపోర్ట్లో ఇచ్చింది. ఇప్పుడు కూడా two thousand twenty four August first నాడు ఇచ్చిన తీర్పు already article fourteen fifteen sixteen ద్వారా మనం ఏం చెప్పారు, చేసుకోవడానికి అవకాశం ఉన్నది అనే మాట అందులో ఉన్నది కాబట్టి ఉన్నది అనే దాన్ని తీసుకోకుండా అసలు అంబేద్కర్ సూత్రమే ఎక్కడనైతే అత్యంత వెనకబడ్డ జాతి, ఈ కులాల్లో ఉన్నోళ్ళు అత్యంత వెనకబడ్డ మూలకున్నోళ్ళు ఎవరైతే ఉన్నారో అక్కడి వరకు రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే, అక్కడి వరకు రాజ్యాంగ ఫలాలు అందినప్పుడే, నేను రాసించిన రచించిన రాజ్యాంగ ఫలాలు అందరికీ అందినప్పుడే రాజ్యాంగ స్ఫూర్తి, దానికి విలువలు ఉంటాయి, లేకపోతే ఇది వేస్ట్ అనే మాట ఆయన ఆనాడే మాట్లాడాడు. కాబట్టి ఇప్పుడు మా మాలలు మందకృష్ణ మాదిగన్న పుట్టకముందే పంతొమ్మిది వందల అరవై ఐదులో లోకూరు కమిషన్ వేశారు. దా దాంట్లో కూడా ఈ అసమానతలు ఉన్నాయి. అసలు మాలలు ఎక్కువగా ఎదిగినరు, వీళ్ళని తీసేయాలనే మాట కూడా దానిలో మాట్లాడడం జరిగింది. అయితే ఆనాటి నుండి ఈనాడు దాకా వాళ్ళు ఉండడం వలన ఉండి కూడా మరి ఈ ఉన్నోళ్ళ ఈ యాభై ఎనిమిది కులాలకు సంబంధించిన ఫలాలు ఏవైతున్నాయో మొత్తం వాళ్ళు తీసుకుపోవడానికి ఈ రాజ్యాంగం మీద వాళ్ళ ఒక్కరికొరకే రాసినట్టు అన్న మాల మాల సోదరులారా అర్థం చేసుకొని అందరం సమానంగా పంచుకుందాం అన్నట్లు తప్పేమున్నది? దాన్ని మా మందకృష్ణ మాదిగ నా ఒక్కనికి అంటలేడు. ఇప్పుడు ఏబిసిడి వర్గీకరణ మనకు తొంభై తొంభై ఆరులో report Ramachandra Raju commission submit submit చేసినాడు. ఆయన మాదిగలు పోరాటం చేసి సాధించిన ఫలాలు ఏ లెవెల్ పెట్టాలి, బి లెవెల్లో పెట్టాలి, సి లెవెల్లో పెట్టాలి, డి లెవెల్లో పెట్టాలి కాడికి వచ్చినప్పుడు సాధించిన మాదిగలు సాధించిన మాదిగలు ఈ ఫలాలు మాకే కావాలని చెప్పేసి కృష్ణన్న లేదు, మాదిగలను లేదు. ఏదైతే న్యాయంగా ఎవరు అత్యంత వెనుకబడ్డోళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళని ఏ పెడదామని అని ఒక అభిప్రాయము రామచంద్రరాజు అన్నప్పుడు ఎవరుంటారని ఆయన అడిగినప్పుడు రెల్లి వాళ్ళు అత్యంత వెనుకబడ్డారంటే రెల్లి వాళ్ళను ఏలబెట్టిండు కృష్ణన్న. రెల్లి వాళ్ళని ఏలో పెడితే ఇప్పటికి వాళ్ళు ఏలో కొనసాగుతూ ఉన్నారు. అంత గొప్ప ఒక అంబేద్కర్ దృక్పథం మా ఒక్కరికి కావాలని ఏనాడు అంటలేడు. అందరూ సమానం. నీ జనాభా ఎంత ఉందో నువ్వు తీసుకో, నా జనాభా ఎంత ఉందో నేను తీసుకుంటా. యాభై తొమ్మిది కులాల జనాభా ఎవరెవరిది ఎంతెంతో ఆ ప్రకారంగా పంచుకుందామంటే మీకేం నొప్పి, మీకేం బాధ అవుతుంది? మరి ఇది ఒక కృష్ణన్న అంటలేడు, ఇది లేకుంటే ఇది మాల మారాడు అంటలేదు. ఇంతకు ముందు ఎన్నో కమిషన్లు పడ్డాయి, అన్ని కమిషన్లు ఇదే మాట చెప్పినాయి, ఎవరి జనాభా ప్రకారం వాళ్ళు పంచుకోండి న్యాయం అని చెప్పేసి. ఐఏఎస్లు, ఐపీఎస్లు, అన్ని రాజకీయ పార్టీలు ఒక మాయావతి మేడం గారు ఆమె ఒకటి వ్యతిరేకించడం అనేది ఇది దురదృష్టకరం. ఎందుకంటే యూపీలో యూపీలో ఆమెకు సంబంధించిన మహర్లు అక్కడ ఎక్కువ ఉన్నారు. వాళ్ళకి అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఆమె వాళ్ళ మేలు జరగడానికి ఉన్న వర్గీకరణ రాజ్నాథ్ సింగ్ టూ థౌజండ్ వన్లో ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ చేశాడో ఈమె మళ్ళీ అధికారంలోకి వచ్చి పరిపాలనలోకి వచ్చినాక తీసేసి ఈమె పరిపాలనలో దాన్ని తీసేసింది. తీసేసింది ఎట్లా సామాజిక న్యాయం అయితే ఎక్కడనైనా ఏ రాష్ట్రం అయితేంది, ఏ మూలకైతేంది, సామాజిక న్యాయం అందరం జరగాలన్నదే కృష్ణన్న కోరిక. కాబట్టి ఇప్పటికైనా మాలలకు మేము దండం పెట్టి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాం ఏంటంటే, ఎట్లాగో వర్గీకరణ అవుతుంది, అది అమలు చేసుకుంటాం, సాధించుకుంటాం. కానీ మీరు అపార్థాలతోటి అపోహలతోటి లేనిపోని సృష్టించి ముందుకు పోలేరు. ఏనాడైనా న్యాయం అంతిమంగా న్యాయం గెలుస్తుంది. దీనికి సమాజం మాకు అండగున్నది. ఉన్న యాభై తొమ్మిది కులాలల్లో యాభై ఎనిమిది కులాలు యాభై ఎనిమిది కులాలు మేము మీరు సరి అయినా అంటలేరు. మన దాంట్లోనే మనం నీకు సమాజం పోతే ఏ సమాజం ఏ ఏ ఏ కులం మిమ్మల్ని ఒప్పుకున్నది, ఏ ఐఏఎస్లు ఒప్పుకున్నారు, ఏ ఐపీఎ ఐఏఎస్లు ఐపీఎస్లు మేధావులు కవులు కళాకారులు విప్లవ సంఘాలు కుల సంఘాలు ఉన్నాయి. ఇవన్నీ వర్గీకరణకు అనుకూలంగా సపోర్ట్ చేసినాయి. కానీ మీకెవరు సపోర్ట్ చేయలేదు, మిమ్మల్ని ఎవరు మెస్తలేరు. మొన్న అంత పెద్ద మీటింగు లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పైసలు ఉన్నాయని మీటింగ్ పెట్టారు తప్ప అందులో ఎవ్వల మాటలల్లో ఏం అర్థం లేదు. వట్టి వట్టిగా ఏదేదో వాగుతున్నారు. అందరూ కూడా దయచేసి కలిసి రావాలి. ఇంకెన్నో సాధించవలసి ఉన్నాయి. ఆ సాధించే కాడ మహాశక్తివంతుడైన కృష్ణన్న ఇవరకు భారతదేశంలో పన్నెండు వందల ముప్పై తొమ్మిది కులాలకు పై ముప్పై పైగా ఉన్న ఎస్సీ కులాలల్లో ఎన్ని ఎన్ని వందల కులాలు ఉన్నాయి. ప్రతి కులానికి సంఘం ఉన్నది. కానీ ఏ సంఘం కూడా భారతదేశంలో క్లిక్ కాలేదు. ఒకే ఒక కృష్ణన్న, అది కూడా ఎంఆర్పిఎస్, ఇది ఒకటే భారతదేశంలో క్లిక్ అయింది. నాయకుడు అంటే అయినా అని గుర్తింపు పొందిండు. ఏదన్నా పట్టు పడితే తప్పకుండా సాధించేదాకా వదలని ఒక శక్తివంతుడు. కాబట్టి అందరూ కలిసి వచ్చి మనం ఒక్కడిగా నిలబడి ఆయనకు తోడుగా నీడుగా ఉండి ఇంకా ఎన్నో వెనుకబడ్డాయి అన్నీ, ఇంకెన్నో కోల్పోతున్నాయి అన్నీ, అన్నిటిని వెలికితీసి మనము అన్నిటి మీద పోరాటం చేసి చివరికి కలిసికట్టుగా ఉండి ఇవన్నిటి మనం సాధించుకొని చివరికి రాజ్యాంగ సాధన కొరకు రాజ్యాధికార కొరకు అందరం కలిసి ప్రయాణం చేద్దామని మాలలు దీన్ని గ్రహించి దయచేసి కలిసి రావాలని వారికి మరొకసారి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ముగిస్తా ఉన్నాను.
ఇంజం వెంకటస్వామి మాదిగ, ఎం ఎంఎస్పి రాష్ట్ర కోఆర్డినేటర్. ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు తలపెట్టినటువంటి వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని హైదరాబాద్లో జనవరి ఇరవై ఏడున తలపెట్టిన కార్యక్రమాన్ని మరి డప్పులు, అదేవిధంగా కుల వృత్తుల సాంస్కృతిక విభాగ విభాగాలకు సంబంధించినటువంటి కళా ప్రదర్శనను మరి హైదరాబాద్ ట్యాంక్ బండ్లో ట్యాంక్ బండ్ పైన నిర్వహించే కార్యక్రమాన్ని మరి ఈ కార్యక్రమంలో ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డప్పు కళాకారులు, అదేవిధంగా సింధు హక్కులకు సంబంధించిన కళాకారులు, వివిధ కుల వృత్తులకు సంబంధించిన కళాకారులు ఎవరైతే ఉన్నారో మరి దీనిలో ముఖ్యంగా మాదిగ మహిళా డప్పు కళాకారులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని మరి కృష్ణమాదిగ గారు తలపెట్టిన ఏబిసిడి వర్గీకరణ చేయకుండా వ్యతిరేకిస్తున్నటువంటి ప్రభుత్వాలు కానీ, మరి వ్యతిరేకిస్తున్న మా సోదర వర్గం మాల సోదరులైనా కానీ మరి దీన్ని అర్థం చేసుకుంటారని, ఒకే ఒంటెద్దు పోకడ పోతే మీకు అగ్రకులాలకు ఎలాంటి స్వభావం మార్పు లేదని మేము గ్రహించవలసినటువంటి పరిస్థితులు తీసుకు వస్తున్నారని, మరి మీరు వాళ్ళ మేమేం తక్కువ కాదు, మనవాదులతో పాటు మేము కూడా వాళ్ళ దాంట్లో కలుస్తాం, మేము మరో మనవాదులం అనే విధంగా ప్రవర్తించకుండా మీరు జ్ఞానోదయం మీకు కలగాలని, మరి ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఒక మాల వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళకే అంబేద్కర్ గారు రిజర్వేషన్లు ఇచ్చారని, వాటన్నిటినీ ఉపకులాలకు అందకుండా మేమే దోసుకుంటాం అనేటువంటి పద్ధతిలో మీరు పోకుండా మరి సామాజిక న్యాయం కోరుకునే మాల సోదరులు ఎవరైతే ఉన్నారో మేమందరినీ వ్యతిరేకించాం. వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళను మనవాదులే అంటాం తప్ప మరొక మాట రాదని, మరి ఈ వెయ్యి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమం హైదరాబాద్లో నిర్వహించే కార్యక్రమాన్ని ఏ విధంగా సక్సెస్ చేయాలి అనే దాని మీద ఈ నెల పద్దెనిమిదిన కరీంనగర్లో మరి భారీ ఎత్తున రాష్ట్ర కమిటీ సమావేశం, రాష్ట్ర కార్యవర్గ సమావేశం నిర్వహిస్తున్న సందర్భంగా గౌరవనీయులు మరి మాదిగ మాదిగ ఉపకులాల వికలాంగుల వృద్ధులు వితాంతుల పెద్ద కొడుకైనటువంటి మాన్యులు మందకృష్ణ మాదిగ గారు వస్తున్న సందర్భంగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డప్పు కళాకారులతో పాటు మరి అందరూ కూడా సామాజిక న్యాయం కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మరి అదేవిధంగా ఈ నెల నుంచి సాంస్కృతిక విభాగం సంబంధించినటువంటి కళాకారులందరూ కూడా ప్రతి గ్రామ గ్రామంలో తిరుగుతూ మాదిగలకు మాదిగ ఉపకులాలు జరుగుతున్నటువంటి వర్గీకరణ లేకపోవడం వల్ల జ వల్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను వివరిస్తూ మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకుల్ని చైతన్యపరుస్తూ మరి ఆ కళా బృందాలన్నీ కూడా ప్రాంతాలలో గ్రామాలలో పర్యటిస్తూ వాళ్ళందరినీ కూడా జాగృతం చేసి హైదరాబాద్లో జరిగే సమావేశానికి వాళ్ళు తరలి వచ్చే విధంగా కృషి చేస్తారని, ఆ కృషిలో మరి ఇక్కడ నుంచి ఈ కరీంనగర్ జిల్లా ఇన్ఛార్జిగా వస్తున్నటువంటి రామంచ భరత్ మాదిగ, అదేవిధంగా శ్యామ్ మాదిగ గారు, గజ్జల అశోక్ గారు మరి ఈ ప్రాంతంలో ఉండి ఈ జిల్లాను మరి జాగృతం చేసి చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో కీ కీలక భూమిక పోషిస్తారని, మరి అందుకు ఈ కమిటీలన్నీ కూడా ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాల కార్యకర్తలందరూ కూడా వీళ్ళు గ్రా గ్రామ గ్రామాన సాంస్కృతిక విభాగం వచ్చినప్పుడు వాళ్ళందరికీ స్వా స్వాగతం పలికి విజ డప్పు సప్పులతో స్వాగతం పలికి మరి కార్యక్రమాన్ని విజయవంతం చేసేట విజయవంతం చేయడంలో కీలక పాత్ర పోషించాలని కోరుతూ ముగిస్తున్నాం. సరిపోతుందా?
నేను మీ బహుజన గర్జన గజ్జల అశోక్. ఏదైతే మందకృష్ణ మాదిగన్న గారు ఎత్తుకున్న వర్గీకరణకు వర్గీకరణ ఉద్యమానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యంగా మాదిగ కవులు, కళాకారులు, మాదిగ వాగ్గేయకారులందరూ కూడా సిద్ధపడుతూ ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఉమ్మడి జిల్లాలో కళాబృందాలచే రథయాత్రను ప్రారంభించడం జరుగుతుంది. అది ఇరవై ఏడు తారీఖు నాడు మొదలుకొని మళ్ళీ జనవరి ఇరవై ఏడు తారీఖు నాడు లక్ష డప్పులు వెయ్యి గొంతుకలతో మాదిగల మాదిగ ఉపకులాల శక్తి ప్రదర్శనను నిర్వహించబోతా ఉన్నాం. ఎవడైతే వర్గీకరణను వ్యతిరేకిస్తూ ఉన్నారో రాజకీయ పార్టీలు కావచ్చు, ఆయా కుల సంఘాలు కావచ్చు, లేకపోతే మా సోదర మాలలు కావచ్చు, ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వ్యతిరేకించే వాళ్ళకు సాగు డప్పు, దాన్ని వర్గీకరణ ఆహ్వానించే వాళ్లకు, దాన్ని స్వాగతించే వాళ్లకు లగ్గం డప్పు కొట్టడానికి సిద్ధమవుతున్నటువంటి ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతుకుల వెయ్యి గొంతుకుల కార్యక్రమాన్ని రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కుల వర్గాల ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు కూడా ఆ సపోర్ట్ చేయాలని కోరుతూ, మరీ ముఖ్యంగా నేను కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి వ్యక్తిగా మా రామంచ భరతన్న నేను ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జగిత్యాల కానీ, రాజన్న సిరిసిల్ల కానీ, పెద్దపల్లి కానీ, ఈ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ప్రతి గ్రామం ప్రతి మండలం కూడా తిరుగుతూ ముఖ్యంగా మాదిగ సమాజ మాదిగ సమాజాన్ని చైతన్యవంతం చేస్తూ అన్ని పార్టీలను అన్ని కులాలను కూడా వర్గీకరణ ఎందుకోసం అవసరం, మాదిగలకి ఎందుకు అన్యాయం జరుగుతుంది అనేది మరి ఆట పాట మాటల ద్వారా ఇరవై మంది కళాకారులతోటి రథయాత్రను మేము ప్రతి గ్రామంలో ప్రతి గల్లీలో కూడా తిరగడానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఏదైతే మన ఆ సంస్థ ఉన్నదో, మన సంఘం ఉన్నదో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, దానికి అనుకూలంగా ఉన్నటువంటి ఆ సంఘాలు కూడా ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పేసి కోరుతూ మరి ఇట్టి కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరు కూడా సహకరించి మన సక్సెస్.